నారాయణ ఎన్ టీమ్ అని ఒక అబ్బాయి నాకు ఫోన్ చేయడం జరిగింది. ఎందుకు ఫోన్ చేశాడంటే, అతను నారాయణ గారి క్యాంప్ ఆఫీస్లో ఎన్ టీమ్ వాళ్ళది మీటింగ్ ఉంటే, ఈ అబ్బాయి ముస్లిం, అతని పేరు అలియాస్ మున్నా అని పిలుస్తారు. అతను ఎన్ టీంలో ఆపరేటర్గా 4వ వార్డులో వర్క్ చేస్తాడు. ఆ అబ్బాయి నారాయణ క్యాంప్ ఆఫీస్లో మీటింగ్లో వెళ్ళిన తర్వాత, అప్పుడు నారాయణ గారు స్పాట్లో లేరు, ఏదో మీటింగ్లో ఉన్నట్టు ఆయన ఉన్నారు. విజయభాస్కర్ రెడ్డి సారు, ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు. మీటింగ్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఆ అబ్బాయికి విజయభాస్కర్ రెడ్డి సారు పక్క రూమ్లో పిలుచుకుపోయి, "ఏం బాయ్, మీటింగ్లోను టోపీ వేసుకొని వచ్చావు?" అని అడిగితే ఆ అబ్బాయి చెప్పాడు, "సార్, మా ఆచారం సార్ అది, టోపీ పెట్టడం, గడ్డం వదలడం" అని చెప్పాడు సార్కి. "అవునాయా, నువ్వు ఏది ఉంటే కూడా నువ్వు బయట చూసుకోవాలా, అది ఇక్కడ కాదు" అని ఆయన చెప్పడం జరిగింది. ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే, "సార్, నేను ఉపాసంలో ఉన్నాను సార్, ఫాస్టింగ్లో ఉన్నాను నేను" అంటే, "ఏ ఉంటే కూడా నువ్వు బయట చూసుకో, ఇక్కడ కాదు, టోపీ తీ" అని చెప్పారు విజయభాస్కర్ రెడ్డి సారు. ఆ అబ్బాయి టోపీ తీసి జేబులో పెట్టుకున్నాడు ఆ అబ్బాయి. మీటింగ్ అయిన తర్వాత బయట వచ్చి టోపీ మళ్ళా వేసుకొని వచ్చేసాడు. ఆ విషయం నాకు తెలిసింది, ఇలా జరిగింది. ఎంతైనా ముస్లిమే కదా, నేను కూడా ముస్లిమే కదా, ఒక ప్రేమగా కొద్దిగా ఉంటుంది కదా నాకు, ప్రతి ముస్లింకి ఉంటుంది. ఆ అబ్బాయికి నేను ఫోన్ చేశాను, ఒక దగ్గర ఫోన్ తీసుకుని విషయం చెప్పాడు. ఏం జరిగింది అంటే కాల్ రికార్డ్తో సహా ఉంది. ఆ అబ్బాయి ఫోన్ చేశాడు, నేను ఫస్ట్ చేశాను, ఆ అబ్బాయి నాకు చేశాడు, మళ్ళా ఆ అబ్బాయి చేశాడు. మొత్తం ఏం చెప్తున్నాడంటే, నేను ఏదో అనుకున్నాను సార్, నారాయణ గారు గెలిస్తే మాకు ఉద్యోగం ఒక పర్మనెంట్ అయిపోద్దని, ఆ నమ్మకంతో నేను వర్క్ చేస్తున్నాను. నీకెంత జీతం నేను అడిగాను ఆ అబ్బాయికి. నాకు 13,000 నాకు జీతం అని చెప్పాడు. ఎవరు? మున్నా సారు, విజయభాస్కర్ రెడ్డి సారు, నీ ఒక్కడి కాదు చెప్పింది ముస్లింకి టోపీ అని. ఈరోజు టోపీ చెప్పారు విజయభాస్కర్ రెడ్డి సారు, రేపు గడ్డం తీయమని అంటారు కదా, ప్రతి ముస్లింకి చెప్పాడు ఆయన. బహిరంగంగా ఆయన క్షమాపణ చెప్పాలా. ఇలా ఈ విషయం ఎలా ఉందంటే, విజయభాస్కర్ రెడ్డి సార్ అంత పెద్ద విషయం ముస్లింకి ఒక మాట ఎత్తాడంటే వెనక నుంచి వచ్చినట్టే కదా.
వెనక నుంచి వచ్చినట్టే కదా. విజయభాస్కర్ రెడ్డి సునీల్ శెట్టి లాగా ఉన్నారు. విలన్ ఏంటంటే నారాయణ సార్ ఉన్నట్టు ఉన్నారు. నాకు డౌట్ ఉంది. మేము ఖండిస్తున్నాము. విజయభాస్కర్ రెడ్డి సారు క్షమాపణ చెప్పాలా. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మత ద్వేషాలు లేపుతున్నారు ఈ రంజాన్ నెలలో, ఒక పవిత్ర రంజాన్లోని. మత ద్వేషాలు మేము కాదు సార్ లేపుతున్నది, మీ నాయకుడు విజయభాస్కర్ రెడ్డి సారు. ఆ అబ్బాయికి పిలిచి అవసరమా టోపీ తీ, గడ్డం తీ అని చెప్పడమా? ప్రత్యేక మన విజయభాస్కర్ రెడ్డి గారు మాత్రం మన ముస్లింలకి టోపీ తీ, గడ్డం తీ. ఈరోజు టోపీ చెప్పాడు సారు, రేపు గడ్డం తీయమని అంటారు, లాల్చి పైజామా తీసామంటారు. మీకు ఏ అవసరం sir Vijayabhaskar Reddy sir? Narayana sir, మీరు విజయభాస్కర్ రెడ్డి సార్కి క్షమాపణ చేపించాలా. మీకు ముస్లిం పైన ప్రేమ ఉంటే నారాయణ సార్, విజయభాస్కర్ రెడ్డి చేత ప్రతి ముస్లింకి క్షమాపణ బహిరంగంగా చేపించాలా మీరు.
ఒక 3 రోజుల నుంచి విజయభాస్కర్ రెడ్డి అన్న మాట్లాడింది, ఒక అబ్బాయికి టోపీ తీయమని చెప్పాడు. టోపీ తీయమని చెప్పిన దానికి ఆయన టీడీపీలో ఉన్నాడా విజయభాస్కర్ రెడ్డి గారు, ఆర్ఎస్ఎస్లో ఉన్నారా అని మాకు అర్థం కావటంలే. పేరుకి టీడీపీ అని చెప్పుకుంటా మనసు అంతా ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ పెట్టుకున్నారేమో, అది మనకు తెలీదు. జెండా వచ్చినప్పుడు మాత్రము ఇక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి అదే నారాయణ సారు, అదే విజయభాస్కర్ రెడ్డి వీళ్ళంతా ఇక్కడ చంద్రబాబుని తీసుకొచ్చి మీటింగ్ పెట్టినప్పుడు ముస్లిమ్స్కి చీమ కుట్టినా మేము అడ్డం పడిపోతాము, ఏ విషయం వచ్చినా ముస్లిమ్స్కి మేము తోడు ఉంటాము అని జెండా విధుల మీటింగ్లో కానీ షాదీ మంజిల్ మీటింగ్లో చెప్పారు. చెప్పిన వాళ్ళే టోపీ ఏం అడ్డం వచ్చేసింది అతనికి, అది అర్థం కావడం లే మాకు. టోపీ అంటే మాకు ఒక తాజు. ఆ 1400 సంవత్సరాల నుంచి మేము టోపీ పెట్టి ఉన్నాం, గడ్డం పెట్టి ఉన్నారు. ఆ కాలం నుంచి ఈ కాలం దాకా ప్రపంచం ఉండే అంత కాలము, సూర్యుడు చందమామ ఉన్న కాలము గడ్డం కూడా ఉంటుంది, టోపీ కూడా ఉంటుంది. చెప్పేదానికి ఎవరికి కూడా హక్కు లేదు. ఒకవేళ అలా కానీ ఇంకోసారి రిపీట్ అయితే, ఇంకో మనుషులు కానీ చెప్తే ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తాం మేము. మళ్ళీ ఎలక్షన్లు 4 సంవత్సరాలు ఉంది అనుకుంటున్నారేమో, కాదు, మళ్ళీ తొందరలో జమిలీ ఎలక్షన్లు వస్తున్నాయి. అప్పుడు మాత్రం ముస్లిమ్స్ 70,000 ఓట్లు నెల్లూరు సిటీలోనే ఉన్నారు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఇన్ని సంవత్సరాల నుంచి విజయభాస్కర్ రెడ్డి అన్న గురించి ఒక్క మాట మేము అనలే, మాకు అవసరం కూడా లే. ఇప్పుడు మా టోపీ గురించి చెప్పారు కాబట్టి మేము మాట్లాడాల్సి వస్తుంది. ఆయన నోట్ కంట్రోల్లో పెట్టుకుంటే మేము ఎవరి జోలికి పోము.